వాయిస్ వచ్చేది.
Hi friends, welcome to my channel. Friends, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. summer స్టార్ట్ అయింది కదా, మా అమ్మ ఒక్కొక్క పచ్చళ్ళు స్టార్ట్ చేసింది. అలానే టమాటా పచ్చడి స్టార్ట్ చేసింది. ఈ టమాటాలు నీట్గా కట్ చేసుకుని దొడ్డుప్పులో వేసింది, రుత్తులో పెట్టి వేసింది. తర్వాత ఒక 3 డేస్ రుత్తులోనే ఉంచింది ఫ్రెండ్స్. తర్వాత వాటిని నీట్గా గట్టిగా పిండి ఒక క్లాత్లో ఒక 3 డేస్ బాగా అవి పట్టుకుని ఇట్లానే ఇరగ్గొడితే ఇరిగేలాగా ఎండబెట్టింది ఫ్రెండ్స్. తర్వాత మనం ఎంత క్వాంటిటీలో టమాటాలు తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీలో చింతపండు తీసుకోవాలి. చింతపండు నీట్గా లోపల ఉన్న పిక్కలన్నీ తీసుకుని వాటికున్న దారాలన్నీ అవన్నీ తీసేసుకుని పొట్టు అవన్నీ తీసేసుకుని దాన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకి ఏదైతే టమాటా దొడ్డుప్పుది ప్యూరీ ఉంటుందో దాన్ని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ టమాటాలు ఇలా గ్రైండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంత మెత్తగా అవుతుంది. ఇలా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అలా అంతా ఎండాలి అవి ఎండకి. సో ఇలా పౌడర్ వస్తుంది మనకి, చూడండి. అంగోండి అంత అప్పుడు ఇలా మొత్తం గ్రైండ్ చేసుకుని ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు చూడండి, ఇగో చింతపండు మా మమ్మీ మొత్తం పిక్కలు తీసింది. అవి తీస్తుంది. అప్పుడు తీస్తున్నప్పుడు నేను వీడియో తీసాను, తీస్తుంది. అలా శుభ్రం నీట్గా చేసుకోవాలి. అవి నీట్గా చేసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవరే పెట్టుకోవాలి ఎండలో. తర్వాత ఈ చింతపండు ఏదైతే మనకి టమాటాలు ఇందులో అయితే కోసుకుని రుత్తులో పెట్టుకున్నామో ఆ ప్యూరీలో ఈ చింతపండు వేసుకోవాలి మనము. ఇదిగోండి ఫ్రెండ్స్, చెప్పాను కదా ప్యూరీ, ఇది salt and tomato puree ఇది. దీని దాంట్లోకి మనం చింతపండు వేసుకోవాలి. సో అది వేసుకోవాలి మనము. అది ఇది వేసుకుని మనం ముందు ఒకరోజు ముందు గ్రైండ్ చేస్తామనగా ఇవి రెండు వేసుకుని పెట్టుకోవాలి.
నైట్ చింతపండు.
నైట్ చింతపండు వేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఏదైతే ఈ టమాటా పౌడర్ ఉందో అది వేసుకోవాలి. అంగోండి, ఇది మనం మార్నింగ్ వేసుకోవాలి, నైట్ గ్రైండ్ చేసుకోవాలి.
నైట్ అంటే
మా మమ్మీ అయితే 5 కేజీలు టమాటాలు తీసుకుంది. 5 కేజీలకి 1 కేజీ చింతపండు తీసుకుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ 1 కేజీ కారం పట్టింది. మా దొడ్డుప్పు వచ్చేసి కేజీ తీసుకుంది, కానీ కేజీ వేయలేదు, కొంచెం మిగిల్చింది. సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యూరీలోకి మనం చింతపండు వేసుకుంటాము. వేసుకున్న తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకున్నాము.
సో పుల్ల పుల్లగా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. సో ఆ మూడు కలిపి గ్రైండ్ చేసిన పేస్ట్ అది. ఏదైతే మనం చింతపండు వేసుకున్నాం కదా దాంట్లో, అది టమాటో పౌడరు, ఆ మూడు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక అగోండి ఫ్రెండ్స్, ఒక గిన్నెలో, ప్లాస్టిక్ గిన్నెలోకి తీసుకుంది. ఒక కారం వేస్తుంది. కారం కూడా 3 మ్యాంగో పచ్చడి కారం ఉంటుంది, అదే వేసుకోవాలి. వేరే కారాలు పనిచేయవు, స్పైసీనెస్ ఉండవు, ప్లస్ బాగోవు, నిల్వ ఉండవు అవి. కంపల్సరీ 3 మ్యాంగో మిర్చి తీసుకోవాలి. అంగోండి ఫ్రెండ్స్, మా అమ్మ ప్యాకెట్స్ వేస్తుంది. వేసిన తర్వాత అలా కలుపుకోవాలి. చూడండి, అంగో మా చెల్లి కలిపింది ఫ్రెండ్స్. అది అలా కలుపుకోవాలి నీట్గా, ఆ ప్యూరీలో మొత్తం కలిసేలాగా పచ్చడి మొత్తం నీట్గా కలుపుకోవాలి. సో అలా కలుపుకోవాలి, అంత రెడ్గా రావాలి. అంత కారం ఎక్కువ ఏం కారం ఉండదు, మనం తినడానికి ఈజీగా ఉంటుంది, పుల్లగా కొంచెం కారంగా ఉంటుంది అంతే, అంతకంటే ఎక్కువ కారం ఉండదు ఫ్రెండ్స్. ఎక్కువ కారం తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మా అమ్మ 1 కేజీ వేసింది. సో ఇది పోపు వేయడానికి ఒక బాండీలో, ఇంకోండి ఫ్రెండ్స్, ఒక బాండీ పెట్టుకుని బాండీలో పల్లీల నూనె వేసింది. కేజీ పల్లీల నూనెలో ఎండుమిరపకాయలు, నెక్స్ట్ ఆవాలు, మెంతులు కూడా ఎక్కువ క్వాంటిటీ తీసుకోలేదు ఫ్రెండ్స్, కొంచెమే తీసుకుంది. నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ ఇది వెల్లుల్లి ఏమంటారు కుమ్మి వేసింది ఫ్రెండ్స్. అది ఆయిల్లో ఫస్ట్ అవి ఫ్రై చేసి ఆ ఫ్రై నూనె కలిపి ఈ పచ్చడిలో వేసింది. చల్లగా అయ్యాక వేసింది. తర్వాత దాన్ని కలిపింది ఫ్రెండ్స్. కలిపి గరిటెతో కలిపి తర్వాత రుత్తిలోకి తీసుకోవాలి. చల్లగా అయ్యాక రుత్తిలోకి తీసుకోవాలి. వేడి వేడి నూనె వేయకూడదు ఫ్రెండ్స్, చల్లగా అయ్యాక వేయండి. సేమ్ నీకు మీకు చెప్పినట్టు మీకు ఇంకా కొలతల్లో కావాలి అంటే ఇంకొక వీడియో చేస్తాను. సో ఇలా ఇవి చల్లగా అయ్యాకే కలుపుకోవాలి, వేడిగున్నప్పుడు కలుపుకోకూడదు. కంపల్సరీ 1 ఇయర్ నిల్వ ఉంటుంది పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది పచ్చడి. చూడండి, అగోండి అలా కలిపి ఆ గిన్నెలో పెట్టుకుంది. అగోండి ఫ్రెండ్స్, మా అమ్మ తింటుంది కూడా, అంత బాగుంటుంది. ఉత్తి రైస్లో కూడా తినవచ్చు మనము. సో వేడి వేడి రైస్లో తినొచ్చు, ఉత్తి రైస్లో కూడా తినొచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.